సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై ఏడవ సంవత్సరం ఆగస్టు నెల సనాతన సారథులు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారిచే రచింపబడిన భాగవత వాహిని నుండి కొంత భాగం తీసుకుందాం. సాయిరామ్. శరీరము పడిపోవునంత వరకు ఏ దిక్కునో కూడాను చూడక పాండవులు వెళ్ళుచుండరి. వారి హృదయములలో కృష్ణుని చిత్రము, అతని లీలలు, మాటలు తప్ప మరే చింతలకు చోటివ్వలేదు. కొంత దూరము ద్రౌపది అనుసరించి అలసిపోయెను. పతులు ఆమె కన్నెత్తి చూడలేదు. ఆమె ప్రార్థించినను తిరిగైనను చూడలేదు. మహాసాధ్వీమణురాలైన ద్రౌపది పతుల వ్రతమును గమనించి ఇక వారికి తనకును చేరిక ఈ దేహములతో తీరినదని నిశ్చయించుకొని దారిలో కూలిపోయెను. శ్యామసుందరిని స్మరించుచు అతనిలో చేరిపోయెను. ఇదే విధముగా పాండవులు కూడాను వనమును వనమున నియమానుసారమున ప్రయాణము సలుపుచు ఎవరెవరికి ఏ ఏ స్థానమున అంతకాలం ఆసన్నమయ్యను. ఆయా స్థానములందు పడి ప్రాణములు పరమాత్ముడైనటువంటి కృష్ణమూర్తిలో చేరి దేహములు మట్టి పాల్గొనిరి. దేహములు మట్టి పాలనర్చి కట్టకడపటికి పాండవులందరూ కృష్ణనామామృత చింతనతో అమృతత్వమైనటువంటి ఆత్మలో చేరిపోయిరి. ఎప్పుడు భరతవంశ సింహాసనమున పరీక్షిత్ మహారాజు న్యాయపరాయణుడై, ధర్మాత్ముడై, ప్రజావత్సలుడై, ప్రజలకు ప్రాణ సమానుడై పరిపాలన కొనసాగించుండెను. పరీక్షితుడు ఏ కార్యము తలపెట్టెనో మొదలు కృష్ణుని తన తాతలను తలంచి వార్లకు మానసమున నమస్కరించి తన ఎందుండి సర్వకార్యములు సక్రమమైన మార్గము నడిపించమని ప్రొద్దున సాయంకాలమును ప్రార్థించేవాడు. ప్రజలకు తాను హృదయముగాను తనకు ప్రజలు దేహాంగములుగాను భావించేవాడు. అతని రాజ్యమున గాలి సైతము వస్తువులను కదిలించేది కాదని, అనగా దొంగల భయము కానీ మరేమైనా అక్రమ అన్యాయ అనాచారములు కానీ జరిగేవి కావని ప్రఖ్యాతిగాంచెను. అటులేమైనా ఎక్కడైనా కించిత్ జరిగినదని విన్న మహా కఠిన శిక్ష విధించి తిరిగి అట్టివి జరగకుండుటకు తగిన భద్రతలు నియమించేవాడు. ఈ విధమైన ధర్మ పరిపాలన వలన సకాలమునకు వర్షములు కురియుట, పంటలు సమృద్ధిగా పండుట, ప్రజల సుఖశాంతులై నిర్భీతిపరులై హాయిగా కాలములు గడుపుతుండేవారు. ఈ రీతిగా పరీక్షిత్ రాజ్యపాలన చేయొచ్చు. యుక్త వయసు రాగా మంత్రులు, కులగురువు ఇంకా కొందరు పెద్దలు చేరి పరీక్షితునకు ఒక గృహస్థునిగా చేయవలని స్థిర సంకల్పులై సమయము చూచి చక్రవర్తి దగ్గర విన్నవించి అతని ఒప్పికను అందుకొని తన మేమ తన మేనమామగారైనటువంటి ఉత్తరుని చింతకు బ్రాహ్మణులను పంపిరి. ఇందులకు ఉత్తరుడు కూడాను అమితానందముతో తన అంగీకారమును లిఖితపూర్వముగా తెలిపాను. ఇరువురి అంగీకారమును పురస్కరించుకొని ముహూర్తములో నిర్ణయించి పవిత్రకాలమున పరీక్షితునకు ఉత్తరుని బిడ్డయగు ఇరావతికి కళ్యాణం అతి వైభవముగా జరిగెను. సశేషం. సాయిరాం. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.